శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననమే శ్రీరామనామ వరాననమే. జై శ్రీరామ్. అయోధ్యలో భవ్యరామ మందిరంలో బాలరాముడు ప్రాణప్రతిష్ఠ అయి ఉన్నాడు. అయోధ్య అంతటా కూడా ఒక పండగ వాతావరణం ఉంది. అయోధ్యలో మాత్రమే కాకుండా దేశ వ్యాప్తంగా కూడా ఒక పండగ వాతావరణం, ఒక కోలాహలం నెలకొంది. ప్రతి ఇంట, ప్రతి ఊరు, ప్రతి దేవాలయం కూడా రామనామ స్మరణతో మారుమోగిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ఇక్కడ అని కాకుండా చిన్న పెద్ద అందరూ కూడా రామనామ స్మరణలో నిమగ్నమై ఉన్నారు. జై శ్రీరామ్ నినాదాలతో ప్రతి ఒక్కరూ కూడా రాముల వారిని స్మరించుకుంటూ ఉన్నారు. ప్రతి ఇంట ప్రతి నోట రామనామమే మనకి వినిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు మనం వచ్చేసి వనస్థలిపురంలో ఉన్నాం. ఈ వనస్థలిపురంలో ఉన్నటువంటి ఈ గ్రౌండ్స్ లో, ఛత్రపతి శివాజీ గ్రౌండ్స్ లో, ఈ ఛత్రపతి శివాజీ గ్రౌండ్స్ లో లక్ష దీపోత్సవ కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఒక 6-7 వేల మంది మహిళలు ఇక్కడికి వచ్చి ఈ దీపాలను వెలిగించడం జరిగింది. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఇంటా కూడా రామజ్యోతి వెలగాలి అంటూ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుని ప్రతి ఒక్కరు కూడా తీసుకుని శ్రీరామ రక్ష ప్రతి ఇంటా ఉండాలి అంటూ కూడా ఇక్కడికి వచ్చి దీపాలను వెలిగించినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ బాలరాముడిని స్మరించుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో ప్రతి ఒక్క ఇంట కూడా ఒక పండగ వాతావరణం, ఒక దీపావళి కాంతి మనకి కనిపిస్తుంది. ఇప్పటికే అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి దీపాలను వెలిగించి, రామజ్యోతిని వెలిగించి వారి యొక్క భక్తిని కూడా చూపించినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే శ్రీనివాస్ రెడ్డి గారు, చాలా పెద్ద కార్యక్రమాన్ని అయితే మీరు సంకల్పించారు. ఈ శక్తినిచ్చినటువంటి ఆ శ్రీరాముల వారికి ఖచ్చితంగా జీవితాంతం అందరూ రుణపడి ఉంటారు. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి సార్.
ఇవాళ ఈ పండుగ ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా, ఒక హిందువుగా 5 సంవత్సరాల బానిసత్వాన్ని ఇంతమంది పూర్వీకులు భరించి మా ముందిచ్చినటువంటి టాస్క్కి 1989 నుండి 86 గుడి తలుపులు తీసినప్పటి నుండి 89 ఇంటింటి రామకోటి కాడికేంచి శిలాపూజ కాడికేంచి 1990, 92 కరసేవకులను ఇక్కడి నుండి పంపించినటువంటి ఈ ఆర్ఎస్ఎస్ శాఖ సంఘస్థానం నుండి ఉన్నటువంటి కార్యకర్తల మేమున్నాం. అటువంటిది ఇవాళ భవ్య దివ్య నవ్య మందిరాన్ని మొత్తం అది కళ సాకారమై ఇవాళ బాలరాముడు కొలువు తీరుతుంటే, ప్రాణప్రతిష్ఠ చేసుకుంటే ఇది కలయా నిజమా అన్నట్టు అనిపిస్తుంది. 500 సంవత్సరాలు పోరాటం చేసి దాని గురించి ప్రాణాలు త్యాగం చేసినటువంటి దక్కని ఆ అదృష్టం మేం బతుకుండగా మాకు దక్కింది. మా జీవితం ధన్యమైపోయింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్తోని ఈ హిందూ జాతి గురించి, ఈ హైందవం గురించి, ఈ దేశ భవిష్యత్తు గురించి ఈరోజు అందరు విట్నెస్ చేసి దీని హిస్టరీ తెలుసుకున్నటువంటి ప్రతి హిందువు ఆ దీక్ష ఈ రోజు నుండి భూని వచ్చే తరాలకు ఈ రాముని చరిత్ర, రాముని నడవడి, రాముని మెసేజ్ అందించే విధంగా ఇవాళ ఆకాశాన్ని అంటినటువంటి ఈ దీపావళి జరుపుకోవాలన్నటువంటి సందర్భాన్ని పెద్దలు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు ఎటువంటిదంటే, శ్రీరామచంద్రుడు అరణ్యవాసం ముగించుకొని అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అయోధ్య వాసులందరూ కూడా ఏ విధంగా సంబురాలు జరుపుకున్నారో దాన్ని ఊహించి ఆ విధంగా మనం చేయకపోతే ఎట్లా అని నిద్ర పట్టలేదు. వాస్తవానికి నేను ఎల్లమ్మ గుడి చైర్మన్. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మాస శివరాత్రి నాడు లక్ష దీపోత్సవం చేస్తూ ఉంటా. కానీ అక్కడ 1000 మందితోనే చేస్తూ ఉంటా. అది తలపెట్టి డిసైడ్ చేసినాక రాత్రి నిద్ర పట్టలేదు. ఇది అరుదైన అకేషన్, ఇది నేను చెయ్యాలి, అవుతుందా అని అంటే మొదటి నుంచి నాకు ఒకటి ఉంది, సిక్స్త్ సెన్స్ అంటారా లేకపోతే నాకు పూర్వజన్మ సుకృతం అనుకుంటారా, నేను ఏదైనా తలుసుకొని దీక్ష తీసుకుంటే నా వెనక అందరు నడుస్తారు అన్నటువంటి భరోసా నాకు పెద్దది. దాని గురించి దాతలు పెద్దలు కొమరయ్య లాంటి వారు, విఠలరెడ్డి లాంటి వారు, సిద్ధార్థ్ లాంటి వాళ్ళు, వీళ్ళే కాక అనేక మంది మిత్రులు అడిగిందే తడు, అడిగిందే తడు ప్రతి దాని వల్ల సమకూర్చారు. ఇది మామూలుగా జరగలేదు, యాదృచ్ఛికంగా కూడా జరగలేదు. ఒక సిస్టమ్ ప్రకారం పోతా ఉంటే దాని లోపల అందరూ సమిధులైనరు. ఈ ఆకారం, ఈ రూపు దిద్దుకొని ఈరోజు వనస్థలిపుర వాసులందరూ కూడా అందరూ ఎంజాయ్ చేసిండ్రు. నాకు చాలా మంచిగా అనిపించింది. అందరూ కూడా వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి. ఈ రకమైనటువంటి స్ఫూర్తితోని వచ్చే కార్తీక మాసం లోపల కూడా, ప్రతి కార్తీక మాసం లోపల కూడా ఈ దీపోత్సవం ఇక్కడ జరిపే విధంగా ఆలోచన చేస్తానని చెప్పేసి నేను భావిస్తున్నా. రాముడు, బాలరాముడు ఎలా కొలువు తీరిండు, ఇది మామూలు మెసేజ్ కాదు. ఇది మొత్తం ప్రపంచానికి ఇచ్చినటువంటి మెసేజ్. ఇది భారతదేశం మళ్ళొక్కసారి జగద్గురు స్థానాన్ని అందుకొని ప్రపంచానికే ఒక మార్గదర్శిగా ఉండి ఒక లీడ్ రోల్ తీసుకొని హిందుత్వం, హిందూమయం మొత్తం కూడా సనాతనం మళ్ళా విరాజిల్లుతుంది అని చెప్పేసి నా యొక్క ప్రగాఢ విశ్వాసం. దాంట్లో ఇది ఒక మెట్టు. రామజన్మభూమి ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉండి కొత్త యుగం మొదలైందని నేను భావిస్తున్నా. ఈ అదృష్టం నాకు దక్కినందుకు నేను ఆ భగవంతునికి రుణపడున్నా. జై శ్రీరామ్.
మీ సంకల్ప బలం ఇక్కడ వెలుగుతున్నటువంటి లక్ష దీపాలు, వేలల్లో వచ్చినటువంటి భక్తులు, మీ సంకల్ప బలానికి సంబంధించి ఆ శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు మీ వెంట ఉన్నాయి అని చెప్పే నిదర్శనం ఇదంతా.
ఇది అయోధ్య ఉద్యమం మొదలైన తర్వాత శిలా పూజలు చేసి శిలలు పంపించినటువంటి దాంట్లో నేను ప్రముఖ పాత్ర వహించిన. కరసేవకులను తయారు చేసి పంపించడం లోపల ప్రముఖ పాత్ర వహించిన. ఒక దిక్కు సరయు నది దగ్గర తూటాలు పడుతుంటే అచంచలమైన దీక్షతోని ముందుకు సాగినటువంటి కరసేవకుల యొక్క ఆ ప్రతిజ్ఞ, ఆ దీక్ష నా దాని ముందర ఎంత, వాటి ముందర నేనెంత. కాబట్టి ఆ స్పిరిట్, ఆ ఇన్స్పిరేషన్తోనే ఇది జరిగింది. అయితే ధైర్యే సాహసే లక్ష్మి.
లక్ష్మి,
ఈ దాని లోపల నేను ఏ కార్యక్రమం కూడా ఇది అసాధ్యం అనుకునే అన్ని కూడా చేసినాం. కారణం ఏంటంటే పైనుండి ఆశీస్సులు ఉన్నాయి. నేను సెప్టెంబర్ 17 రోజు గోల్కొండ ఖిలా మీద నిజాం ఎగిరేసిన కాడ జెండా ఎగిరేయాలి, భారత్ స్వతంత్రం సెప్టెంబర్ 17కి వచ్చినప్పుడు ఎవరు జెండా ఎగిరకుండా ఆ ప్రభుత్వం నిర్బంధించింది. అయినా నేను కోట కూడా ఎక్కి జెండా ఎగిరేసిన. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి. అది మామూలుగా అది ఇంట్లో నా భార్యను, పిల్లలను అందరినీ కుటుంబానికి అప్పచెప్పిపోయినా నేను తిరిగి రాకపోతే వీళ్ళ బాధ్యతలు మీ అని. కానీ నేను జెండా ఎగిరేసి వచ్చిన అవన్నీ సాక్ష్యం. భగవంతుడు నా వెంబడి ఉన్నాడు. గుండె నా ఆర్ఎస్ఎస్ ఇచ్చినటువంటి ఆ ధైర్యం నా దగ్గర ఉంది. హిందుత్వం, హైందవం, ఈ సమర్పణ అనేటువంటిది ఇది తుచ్చ మాత్రమే. కాబట్టి మేము ఇటువంటి చేస్తూనే ఉంటాం. బతుకున్నంతకాలం హిందుత్వం గురించి చేస్తూనే ఉంటాం, సమాజం గురించి చేస్తూనే ఉంటాం. అది శ్రీనివాస్ రెడ్డికి ఉన్నటువంటి పట్టుదల.
మీరు ఇలాగే ప్రతి అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఇక్కడ జరిగినటువంటి ఈ యావత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొని వాళ్ళ యొక్క దీపాలను వెలిగించడం జరిగింది. సీత, రామ, లక్ష్మణ, ఆంజనేయ సమేతంగా కూడా ఇక్కడ నడియాడి భక్తులందరికీ కూడా ఒక రకమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఇంటా కూడా రామనామ స్మరణ మార్మోగాలి. ప్రతి ఒక్కరూ కూడా రాముని యొక్క అడుగుజాడల్లో నడవాలి. ఆదర్శ రాముడిగా మనందరికీ కూడా మన జీవితాల్లో ఆ రాముడి యొక్క ప్రతి ఒక్క అంశము కూడా మనం ప్రస్తుత పరిస్థితుల్లో పాటిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పాల్గొంటున్నారు. జై శ్రీరామ్.